అటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కూటమి పార్టీ చెంపదెబ్బ తోడదెబ్బ ఎర్రగొండపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రుచి ఏంటో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క బలమేంటో, ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా వ్యవహరిస్తున్నాడో ఇవన్నీ ఈ ఒక్క ఎలక్షన్స్లోనే తేటతెల్లమైంది. ఈరోజు ఎలక్షన్ జరిగినటువంటి తీరును కానీ ఒకసారి గమనించినట్లయితే సింగిల్ అభ్యర్థి తెలుగుదేశం పార్టీకి లేనటువంటి చోట త్రిపురాంతకంలో దాదాపుగా ఎలక్షన్స్కి ముందు పదకొండు మంది ఆళ్ల అంజిరెడ్డి గారి వైపున ఒకవైపునుంటే, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎల్లారెడ్డి గారి వృత్తంలో రాసి చూ క్లియర్గా ఉన్నారు చూడండి, ఎల్లారెడ్డి గారు. ఈయన ప్రభుత్వ కార్యక్రమంలో తెలుగుదేశం ఇన్ఛార్జ్ పక్కనే ఆ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఈ ఎల్లారెడ్డి అనేటటువంటి ఎంపీటీసీ భర్త గారిని ఇంతకుముందు జేసీఎస్ కన్వీనర్గా కూడా ఎల్లారెడ్డి గారు పనిచేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి నాయకుడిగా తను అక్కడ ఉన్నాడు, వాస్తవం ఇది. అయితే అధికారం అంటే ఎవరికైనా కానీ మోజు. ఈ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్కి డబ్బు పిచ్చి తప్ప ఇంకోటి ఉండనే ఉండదు. ప్రతి ఒక్కదాన్ని డబ్బుతో జతకట్టేస్తాడు, డబ్బుతో కొలిచేస్తాడు. వీళ్ళని మభ్యపెట్టి వీళ్ళకి ఆశ చూపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండున్నర రెండున్నర సంవత్సరాలు అని పంచుకున్నటువంటి పదవిని, వాస్తవానికి పద్దెనిమిది మంది ఎంపీటీసీలు ఉంటే త్రిపురాంతకం మండలంలో పద్దెనిమిది మంది ఎంపీటీసీలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసింది. దానిలో భాగంగా ఇద్దరు సీనియర్ నాయకులైనటువంటి కోట్ల సుబ్బారెడ్డి గారు, ఆళ్ల ఆంజనేయరెడ్డి గారు రెండున్నర సంవత్సరం రెండున్నర సంవత్సరం దాన్ని పంచుకోవటం జరిగింది.
ప్రభుత్వం మారకముందే అంజిరెడ్డి గారిని ఎక్కించాలని ప్రయత్నం చేశాం. ప్రభుత్వం మారింది. మారిన తర్వాత కూడా అంజిరెడ్డి గారి వైఫ్ వైస్ ఎంపీపీ వన్గా ఉన్నారు. వాస్తవానికైతే రూల్ ప్రకారం ఎవరైనా దిగిపోయినట్లయితే, రాజీనామా చేసినట్లయితే వైస్ ఎంపీపీ వన్కి ఇన్ఛార్జ్ ఎంపీపీగా అవకాశం ఇవ్వాలి. కానీ మనోడు మధ్యలో వచ్చేస్తాడు, ఇన్ఛార్జ్ గారు వచ్చేసి అక్కడ కూడా రాజకీయం చేసేస్తాడు. అక్కడ కూడా డబ్బులు చేతులు మారిపోతాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని రెండో ఎంపీపీ వైస్గా ఉన్నటువంటి రిబ్కా గారిని ఎంపీపీ అభ్యర్థిగా ఇవ్వండి ఇవ్వండి. ఇది ఒక పెద్ద నిదర్శనం. ఈ విధంగా ఈ కుటుంబాన్ని నాశనం చేస్తే, ఈ ఫ్యామిలీతోటి ఇంత డబ్బుని అన్యాయంగా పెట్టిస్తే ఈ కుటుంబం ఏమవ్వాలి? ఇవాళ మీరు ఏ వేలుతోటైతే మా కళ్ళు పొడవాలని చూశారో అదే వేలుతో మీ కళ్ళు పొడిచాం మేము. మాకున్నటువంటి సభ్యుల్ని దొడ్డిదారిలో మీరు తరలించి వేసి ఇంటిలో పెడితే ఆ ఇంటిలో నుంచి మీతో పాటు వచ్చినటువంటి సభ్యులు మీకు వ్యతిరేకంగా ఓటు వేశారంటే వారు ఎంత గట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలో నాయకులో ఇంతకంటే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. డబ్బుని చూపించి ప్రలోభ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా వెనకడుగు వేయరు. ఒక తమ్ముడిది బొంకు పగలగొడిచ్చారు. ఏముంది ఆ బొంకు వలన నష్టం? ఏదో తను పొట్టకూటి కోసం ఆ బొంకు పెట్టి నడిపించుకుంటుంటే అతను బొంకుని జేసీబీలు తీసుకొచ్చి పోలీసు వారిని అడ్డం పెట్టేసి కుప్పగూల్చేసినటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా మాట్లాడాలంటే చాలా అంశాలు ఉన్నాయి. సూటిగా నేను చెప్పదలుచుకున్నదైతే ఒకటే, తెలుగుదేశం పార్టీ అడ్రస్ ఎర్రగొండపాలెంలో గల్లంతు కాబోతుంది. కూటమి పతనానికి జగనన్న మరొకసారి ముఖ్యమంత్రి కావడానికి మొట్టమొదటి అడుగు ఎర్రగొండపాలెం గడ్డ నుంచి పడ్డది. ఈ విజయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఉత్సాహం వస్తుంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేసేటటువంటి అరాచకాలకి వన్ ఇయర్లోనే విసిగిపోయినటువంటి ప్రజలు తిరగబడి త్రిపురాంతకం గెలిచిన తర్వాత దాదాపు కిలోమీటరు జనాలు పోటెత్తారు ఈరోజు. అంటే ఎంత ఉత్సాహంగా ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా పాల్పంచుకున్నారో ఒక్కసారి గమనించండి. ఈ విధానాలు ఇప్పటికన్నా మార్చుకోవాలి. ఇక నుంచి చెప్తున్నాం, మీరు ఎవరినైతే అడ్డం పెట్టుకొని సర్పంచుల్ని, ఎంపీపీల్ని, ఎంపీటీసీల్ని జెడ్పీల్ని, జెడ్పీటీసీల్ని అడ్డం పెట్టుకొని మీరు ఇక్కడ ఖజానాని కొల్లగొడుతున్నారో ఇక ముందు కుదిరే ప్రసక్తే లేనే లేదు. మేము సరే కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏదన్నా మంచి చేస్తుందేమోనని వెయిట్ చేశాం. ఇవాళ మీరు మా సర్పంచుల్ని బెదిరిస్తున్నారు, మా ఎంపీటీసీలను బెదిరిస్తున్నారు, మా ఎంపీపీలని బెదిరిస్తున్నారు, మా జెడ్పీటీసీలను బెదిరిస్తున్నారు, మీరు గృహ నిర్బంధం చేస్తున్నారు, అట్రాసిటీ కేసులు పెడుతున్నారు, ఎక్కడికక్కడ మా పొలాల్ని లాగేస్తున్నారు, ఎక్కడికక్కడ ఎంఆర్ఓలను అడ్డం పెట్టుకొని ఆన్లైన్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి పొలాల్ని ఎక్కిస్తున్నారు, ఎక్కడికక్కడ వాటర్కి సంబంధించినటువంటి ట్యాంకులు తోలకుండానే అక్కడ బిల్లులు రాయిస్తున్నారు, ఎక్కడికక్కడ డెవలప్మెంట్ జరిగేటటువంటి ప్రతి దానిలో విచ్చలవిడి లంచాలు తీసుకుంటున్నారు. వీటన్నిటిని కూడా త్వరలో బయట పెట్టబోతున్నాం. మరీ ముఖ్యంగా మీరేవైతే పంచాయతీల్లో నిధుల్ని డ్రా చేశారో ఆర్టీఐ యాక్ట్ వేసి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినటువంటి డెవలప్మెంట్ ఏంటి, సర్పంచులకు సంబంధం లేకుండా మీరు డ్రా చేసినటువంటి డబ్బేంటి, మండల గ్రాంట్ని మీరు ఎంత డ్రా చేశారు, ఇవన్నీ కూడా బయట పెట్టబోతున్నాం. ఇక నుంచి ఖచ్చితంగా ప్రతి ఆఫీసుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచుల్ని మీరు ఇబ్బంది పెట్టినటువంటి విషయాల్ని ప్రతి ఆఫీస్కి చేరవేయబోతున్నాం. అదేవిధంగా వ్యవస్థలు ప్రజల కోసం పనిచేయాల్సి ఉంటే ప్రజల్ని మర్చిపోయారు, కేవలం భజన చేయడం మొదలుపెట్టేశారు. అధికారులకు కూడా నేను చెప్తున్నాను, ఇవాళ ఎవరైతే అధికారం ఉంది అని పెట్టరేగిపోతున్నారో ఆ వ్యక్తికే ఇక్కడ శాశ్వతం కాదు, ఆ వ్యక్తికే శాశ్వతం కాదు. మీరు ఉద్యోగం చేయాలి చిట్ట చివరి వరకు. మీరు ఉద్యోగం చేయాలి అంటే న్యాయబద్ధంగా చేయాలి. ఇవాళ ఒక ఎంఆర్ఓకి ఫోన్ చేస్తే ఆ ఎంఆర్ఓ ఫోన్ ఎత్తడు. ఒక సర్టిఫికేట్, కుల సర్టిఫికేట్, ధృవీకరణ సర్టిఫికేట్ కోసం వీళ్ళు పడిగాపులు కాస్తే వెళ్ళి అతను ఫోన్ ఎత్తడు, పిలిచి రమ్మని పిలిచి ఫోన్ ఎత్తడు. అంటే ఏంటి, ఆ సర్టిఫికేట్ లేకపోతే వైఎస్ఆర్సీపీ గెలవదు, తెలుగుదేశం గెలుస్తుంది అని. ఇంత దిగజారుడు, ఇంత దిగజారుడు, రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి విలువల్ని ఇక్కడ ప్రజలు కూడా గమనిస్తున్నారని మర్చిపోకూడదు. అధికారులైనటువంటి వారు మీరందరూ కూడా రాజ్యాంగాన్ని రక్షించండి, పరిరక్షించండి, మీ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించండి, ప్రలోభాలకి గురి కాకండి. ప్రలోభాలకి గురైతే మీరు కావాలని ఎవరినన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తొక్కాలని లేదా అన్యాయంగా ఒక సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీపై న్యాయపరమైనటువంటి పోరాటానికి, చర్యలకి కూడా వెనకడుగు వేయమని మీకు మరొకసారి తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఇవాళ త్రిపురాంతకంలో జరిగినటువంటి ఎలక్షన్స్లో ఎనిమిది మందిని బలి చేశాడు ఈ వ్యక్తి. తనకేముంది? బలి చేశాడు, పక్కనున్నాడు, నాకు సంబంధం లేదు, ఓడిపోతే ఏమో మాకు సంబంధం లేదు, అది వైసీపీ వైసీపీ కొట్టుకొని గెలుచుకున్నాడు. తెలుగుదేశం కూటమి ప్రతిపాదించిన అభ్యర్థి కానీ ఓడిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే సంబంధం, తెలుగుదేశంకి సంబంధం లేదంటారు. అదే తెలుగుదేశం గెలిస్తే ఓ చూసారా బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలన చూసి ప్రజలు పెద్ద ఎత్తున గెలిపించేశారంటారు. ఇది మీ గెలుపు, ఇది వాస్తవం, ఇది కూటమి ప్రభుత్వం యొక్క పరిస్థితి, ఇది ఎర్రగొండపాలెంలో ప్రజల యొక్క పరిస్థితి, ఇది ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ యొక్క పరిస్థితి. అడ్డదారుల్లో గద్దెనెక్కాలని అడ్డంగా బుక్ అయినటువంటి వ్యక్తి యొక్క కథ ఇది. ఈ విషయాన్ని ప్రజలందరికీ చేరవేయవలసిందిగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జరిగినటువంటి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని ఒక ఎంపీపీ, ఒక వైస్ ఎంపీపీ, ఒక జిల్లా కోఆప్షన్, మండల కోఆప్షన్, ఎర్రగొండపాలెంలో మండల కోఆప్షన్, పుల్లల చెరువులో వైస్ ఎంపీపీ, త్రిపురాంతకంలో ఎంపీపీ, మూడు ఎలక్షన్స్ జరిగాయి. మూడు ఎలక్షన్స్లో ఎంపీటీసీలు గోప గుయ్యమనేలాగా కూటమి ప్రభుత్వానికి జవాబిచ్చారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులతోటి కేసులు పెట్టించినా కూడా కేసులకి బెదరకుండా ఇవాళ ఓట్లు వేసి ఎంపీటీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ ఎర్రగొండపాలెం మీద గడ్డపై ఎగరవేశారు. నిజంగా ఒకసారి ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడాలా, ఎలాంటి నీతి మాలినటువంటి రాజకీయం ఇక్కడ జరుగుతుందో రాష్ట్ర ప్రజలందరూ చూడాలి. త్రిపురాంతకం మండలం మరీ ముఖ్యంగా పద్దెనిమిది మంది ఎంపీటీసీల్లో పద్దెనిమిది మంది వైసీపీ వాళ్లే. వాళ్ళల్లో ఎల్లారెడ్డి అనేటటువంటి జ్యోతి, చల్లా జ్యోతి అనే ఎంపీటీసీ గారి భర్త గారిని ఈ విధంగా ఇక్కడున్న తెలుగుదేశం ఇన్ఛార్జి గారు పక్కనే తిప్పుకుంటూ వీరికి ఆశ చూపించి వీరిని ఎంపీపీ చేస్తానని ఉసిగొలిపి వీరితోటి లక్షల రూపాయల డబ్బుని ఎంపీటీసీలుగా ఎరగా వేయించి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఈ కార్యకర్తని, ఆ ఎంపీటీసీని బలి చేశారు. ఇవాళ ఈ కుటుంబం ఎంత నష్టపోయిందో వారిని అడిగితే వారి మాటల్లో తెలుస్తుంది. ఒక్కటంటే ఒక్క ఎంపీటీసీ లేని చోట తెలుగుదేశం పార్టీ గెలుస్తుందా? వారి అభ్యర్థులు గెలుస్తారా? అయినప్పటికీ కూడా డబ్బుని ఎరగా వేసి అధికారాన్ని ఎరగా చూపించి నువ్వు ఎంపీపీ అయితే నేను ఇక్కడ దోచేసుకోవచ్చు అని అనుకున్నాడో చెప్పాడో, ఇతను అతనికి ఏం చెప్పాడో అతను ఇతనికి ఏం చెప్పాడో, ఇద్దరు కలిసి ఈ విధంగా అఫీషియల్ ప్రోగ్రామ్స్లో కలిసి తిరుగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేసే విధంగా దాదాపుగా డబ్బుకు లోబర్చుకొని ఏడు మందిని వీరి వైపును తిప్పుకున్నారు. ఇక పదకొండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉండారు. వారిలో ఒకరికి మొన్నే కండ వేశారు. కండ వేసేసి గ్రూపుల్లో కూడా చూశాను, ఓహో అయిపోయింది తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేసింది అని పెద్ద పెద్దగా గ్రూపుల్లో పెట్టడం చూశాను నేను. వారు ఒకరు వెళ్ళిపోతే పదిహేడు మంది ఉంటారు. పదకొండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, ఏడు మంది తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. మరి ఏడు వైపు తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి ఈ అభ్యర్థి, చాలామంది అంటున్నారు ఇది తెలుగుదేశానికి ఏం సంబంధం అని. ఇదే సంబంధం. ఈ ఇన్ఛార్జ్ గారి పక్కన వృత్తంలో ఆ ఎల్లారెడ్డి అనేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ గారి భర్త గారిని పక్కకు తిప్పుకోవటం, ఇది ఎందుకు, ఏం సంబంధం ఇది? ఈ కార్యక్రమాలు ఎందుకు తిరుగుతున్నారు? ఇదే సంబంధం. ఈ విధంగా అడ్డం పెట్టి కోట్ల రూపాయల డబ్బుని తనతోటి ఖర్చు పెట్టించి పదకొండు మందిలో కంకణాలపల్లి అనేటటువంటి ఎంపీటీసీ ఆళ్ళంజిరెడ్డి గారి దగ్గర ఉంటే పోలీస్ స్టేషన్ నుంచి బెదిరింపు కాల్స్ చేపించి అతని మీద కేసు పెడతామని చెప్పి అతన్ని లాగేసుకున్నారు. ఇకపోతే పది ఎనిమిది ఉన్నాయి. ఈ పది ఎనిమిదిలో ఎవరైతే ఇవాళ ఆ పాపను లాగుతున్నట్టుగా కోట్ల సుబ్బారెడ్డి అనేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మా సభ్యుడే తెలుగుదేశానికి అనుకూలంగా ఓటు వేయడానికి బలవంతం చేస్తున్నాడో ఆ పాప ఆ పాప వాళ్ళ తండ్రి గారు, నేను మూడు రోజుల క్రితం త్రిపురాంతకం వెళ్ళినప్పుడు నాలుగు రోజుల క్రితం అంజిరెడ్డి గారికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని నేనే దిగినటువంటి ఫోటో, ఆ ఫోటో కూడా నేను మీకు చూపిస్తా. అంటే ఎంత దుర్మార్గంగా వీళ్ళు చేస్తున్నారనేది ఇక్కడ ప్రజలకు కూడా తెలియాలి. ఇది ఏ పార్టీ మీద ప్రేమ ఉండి వాళ్ళు చేయట్లేదండి. ఆ ఇన్ఛార్జ్ కూడా తన ఆర్థిక లావాదేవీల కోసం ఎంపీపీలు కానీ తన వైపున ఉంటే మండల గ్రాంట్లని కొట్టేయొచ్చని, మండల గ్రాంట్ని తినివేయొచ్చని. సో ఆ విధంగా పదకొండు మంది సభ్యులు ఉన్నటువంటి ఈ చిట్ట చివరనున్నటువంటి వ్యక్తి అండి ఈ చివరిలో ఉన్నటువంటి వ్యక్తి పేరు దాస్. ఆయన నాకు చాలా స్పష్టంగా నేను వెళ్ళినప్పుడు, సార్ మీరెవరికి చెప్తే వాళ్ళకే ఓటు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానిని, అంజిరెడ్డి గారికి ఫాలోవర్ని, నేను వారికే ఓటు వేస్తానని వారు చాలా స్పష్టంగా చెప్పారు. చెప్తే మేము వెళ్ళిన తర్వాత వీళ్ళ పాప ఎంపీటీసీ, యాక్చువల్గా ఇతను కాదు, వీళ్ళ పాప నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటు వేస్తానని వీళ్ళ పాప చెబితే, వీళ్ళ పాప హైదరాబాద్ నుంచి వస్తుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డగించి ఇక్కడే ఎర్రగొండపాలెం పెట్రోల్ పంపు పక్కన అడ్డగించేసి ఆ పాపని తీసుకొని వెళ్తుంటే అంజిరెడ్డి గారు వెళ్ళి అక్కడ అడిగారు, ఏమయ్యా నా దగ్గరికి వస్తానని తీసుకొచ్చినటువంటి పాపని మీరెందుకు తీసుకెళ్తున్నారు అంటే, పోలీసు వారిని మధ్యలోకి తీసుకొచ్చి S C S T atrocity case, attempt to murder, మళ్ళీ గొడ్డలు కూడా దొరికిందని కూడా రాశారు ఎఫ్ఐఆర్లో. గొడ్డలు కూడా దొరికిందంట ఎఫ్ఐఆర్లో రాశారు. అతనికి భుజం మీద గాయమైందని కూడా రాశారు ఎఫ్ఐఆర్లో. ఎస్సీ ఎస్టీ కేసు మరియు అటెంప్ట్ టు మర్డర్, ఈ మూడు పెట్టారండి ఎంపీపీ అభ్యర్థి మీద. ఆయన అడగడం, ఆయన చేసిన పొరపాటు ఏంటి అంటే, వీళ్ళ ఉద్దేశంలో కేవలం నాకు మద్దతు ఇస్తానన్నటువంటి వ్యక్తిని మీరు ఎలా తీసుకెళ్తున్నారు ఆ పాపని అనడమే. ఆ మాట అన్నందుకు పోలీసు వారిని పంపి.